మన తెలుసా మన పరమనేది ఎమ్మెల్యే గారు నూట అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం వార్షికోత్సవానికి వచ్చేసిన ఎందరో మహానుభావులు అందరికీ స్వాగతం సుస్వాగతం అలాగే విద్యార్థి లోకానికి నా ఆశీస్సులు అంటే మన పద్మనేని టైగర్ నూతన కాలవ అమర్నాథ్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం సో ఇప్పుడు మన ప్రముఖులంతా

ఎవరు మాట్లాడినా మీరు ఇదే లేరు అనుకుంటా మొదటగా మదర్ ఇన్స్టిట్యూషన్స్ కు ఇరవై నాలుగవ వార్షికోత్సవ సందర్భంగా మేనేజ్మెంట్ మొత్తానికి అదేవిధంగా ఇక్కడ చదువుకున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు ఈ రోజు ఈ కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా ఒక రెండు మూడు విషయాలు మాత్రం ఈ సందర్భంగా మీతో పంచుకునే ప్రయత్నం చేస్తా ఎందుకంటే ఎక్కువసేపు మాట్లాడిన సింగర్స్ కూడా వెయిట్ చేస్తా ఉన్నారు ఇంకా చాలా కార్యక్రమాలు ఈరోజు అందరూ కూడా ఉత్సాహంగా కార్యక్రమాల పైన ఎందుకంటే నిన్న ఈరోజు రెండు రోజులు మీరు ఒక సంవత్వం ఈ కళాశాలలో చదువుకున్న తర్వాత ఈ రోజు అందరూ కూడా కళాశాల వదిలి వెళ్లే వాళ్ళు కావచ్చు ఈ కళాశాలలో చదివేటువంటి వాళ్ళు కావచ్చు మీరందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమం ప్రమాదంగా కూడా ఎంజాయ్ చేయాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు కాబట్టి మొట్టమొదటగా అందరికీ కూడా ఈ కార్యమానిక తెలియజేస్తుంటూ తెలియజేసుకుంటూ మన తెలుసా ఇన్స్టిట్యూషన్ అనేది అవకాశాలు అదే విధంగా స్కూల్ నుంచి కూడా దాదాపు పీజీ ద్వారా ఈ కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ చేసి బ్రహ్మాండంగా ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరి యొక్క చదువు చేపట్టడమే కాకుండా చదువుకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఈ రోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు టెక్నికల్ ఎడ్యుకేషన్ ద్వారా వాళ్ళ నైపుణ్యాలు పెంచి బ్రహ్మాండమైనటువంటి అవకాశాలు కల్పించవచ్చని ముందు చూపుతో చేసినటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ పరంగా చాలా అవకాశాలు వస్తున్నాయి ఉన్నాయి ఈరోజు మొట్టమొదటగా సీడ్ యాప్ ద్వారా మీకున్నటువంటి నైపుణ్యాన్ని ఈ రోజు మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నాయి ఈ రోజు మనకు పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ అవకాశాలు ఉన్నాయి భారతదేశంలో అతి ఎక్కువ పోస్టల్ లైన్ ఉండేటువంటి మన ఆంధ్ర రాష్ట్రంలో రోజు బ్రహ్మాండంగా కూడా పెట్టుబడులు వేయడానికి ముందుకు వస్తా ఉన్నారు నేను ఈ రోజు రాజకీయాలు మాట్లాడదలుచుకునే కానీ శ్రద్ధ పెడితే ఖచ్చితంగా మీకు అవకాశాలు లభిస్తాయి మంచి ఉపాధి తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నారు విద్యా సంస్థల యొక్క ఇరవై నాలుగవ వార్షికోత్సవానికి చేసిన మన బలవాలయం నియోజకవర్గ గౌరవ మూల నుంచి వివిధ అభిమానులు అందరూ జవహన్ రెడ్డి గారు అభిమానులు ఇక్కడ కూర్చున్నటువంటి యాభై మందికి ప్రజలందరికీ కూడా సుపరిచితమైనటువంటి అమర్ రాజరెడ్డి గారు ఈ రోజు పాల్గొనే పేరుగా మన యొక్క వాణిని మన యొక్క కోరికలను అసలు నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉంది మీరు గతంలో పరిశ్రమ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు అనేక పరిశ్రమలు ప్రారంభించి విద్యార్థులకు ఉపాధి ఈసారి మళ్ళా మీ వైపే అధ్యాపక బృందరఫున ప్రిన్సిపాల్ తరఫున మా విద్యార్థి విద్యా జనాల తరఫున మీకు స్వాగతం సుస్వాగతం తెలుపుతా ఉన్నాము